నుంచి వచ్చారు?
నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్.
నిజామాబాద్ నుంచి వచ్చారా?
ఆర్మూర్.
ఆర్మూర్ నుంచి.
ఎంత దూరం.
ఓ సూపర్ సూపర్. ఎందుకు వచ్చారు మేడం ఇక్కడికి?
ఇక్కడ శాకాహార ర్యాలీ, అహింసాయుత శాకాహార ర్యాలీ.
ఓకే.
అది ఎంత దూరం ఉన్నా కానీ నేను ఈసారి మా ఆర్మూర్ నుండి బస్సు రాలేదు కనుక నేను ఒకరోజు ముందే వచ్చేసాను.
ఒకరోజు ముందే వచ్చారా? ఓకే, సూపర్.
నిన్నే వచ్చేసాను.
మొత్తం ర్యాలీ మొత్తం పాల్గొన్నారా మేడం?
మొత్తం అను అణువు పాల్గొన్నాను.
ఓకే, ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా అద్భుతం.
ఓకే.
అద్భుతం అంటే అద్భుతం. అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ర్యాలీ ఫుల్ కంప్లీట్ చేసిన తర్వాతనే, ఇక్కడ వచ్చిన తర్వాతనే ఆ స్టేజ్ మీద కూర్చున్నాను.
Super super. Every year వస్తారా మేడం?
ఎవ్రీ ఇయర్ వస్తున్నాను. ఎక్కడ ఉన్నా కానీ కూడా, ఎంత లాంగ్ ఉన్నా కూడా ర్యాలీలో ఖచ్చితంగా పాల్గొంటాను. ఎందుకంటే ఆ ర్యాలీలో పాల్గొనడం ద్వారా మనం ధ్యానం చేసిన దానికన్నా ఎక్కువ ఎనర్జీస్ని మనం స్వీకరించగలుగుతాం.
ఓకే.
ఏదైనా కానీ ఇప్పుడు మనకు ధ్యానం గురించి తెలుసు, ధ్యాన ప్రచారం గురించి తెలుసు, ర్యాలీల గురించి తెలుసు, అన్నీ తెలుసు. కానీ కొంత చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ర్యాలీ ఇది ఏందో బట్టి అనవసరంగా తిరుగుతున్నారు అనుకుంటారు. కానీ అది అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది.
ఓకే.
అలాంటి వాళ్ళు కొత్త వాళ్ళకి ఇస్తారు.
ఓకే. ఇప్పుడు ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా మేడం, వాళ్ళకి మీరు ఏమైనా సందేశం ఇస్తారా? అసలు ఇక్కడ ఎందుకు రావాలి?
ఇస్తాను ఖచ్చితంగా. అంటే మన పత్రి సార్ యొక్క ఆశయం ఏంటంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి
ఓకే.
శాకాహారం కావాలి. ఎందుకంటే మాంసాహారానికి ఎంత విలువిస్తున్నారో దాని యొక్క ప్రతిఫలాన్ని కరోనా మూమెంట్లో అందరు చవిచూసిండ్రు.
అనుభవించారు.
మళ్ళీ అలాంటి విపత్కరాలు రావద్దని చెప్పేసి ఇలాంటి ర్యాలీల ద్వారా, అంటే చాలా మందికి ఉంటది మానేద్దామని ఉంటది, చెప్పేవాళ్ళు లేరు. మనం ఇలాంటి ర్యాలీలు చేస్తే మనం ఆ కరపత్రాలు పంచడం ద్వారా, ఈ నినాదాలు చెయ్యడం ద్వారా ఆ యొక్క ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ వాళ్ళకు వద్దు అని మనసు నుండి వచ్చినా కానీ లోపల ఆత్మ నుండి నువ్వు మానేయి మానేయి అనే ఒక కాన్సెప్ట్ వెళ్ళిపోతుంది. అందుకే ఈ ధ్యానం, ఈ యొక్క ర్యాలీ యొక్క ప్రాముఖ్యత అదే. మన యొక్క నినాదాలు వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి వాళ్ళ లోపలికి వెళ్ళిపోయి, అమ్మ వీళ్ళు ఇంతమంది ఎక్కడి నుండి ఎక్కడి నుండి వచ్చి చేస్తున్నారు కదా, అరే మనం కూడా మానేసి చూద్దాం, కరోనాలో ఎంతో మంది కొట్టుకుపోయినారు, అలాంటి ఇంకా ఇసుంటే ఎన్ని కరోనాలు వస్తాయో ఏమో చెప్పలేము, ఏ రూపకంగా వస్తాయో, మానేసి చూద్దాం అనేది ఒక ఆధ్యాత్మికంకు దగ్గర అడుగులలో ఉన్న వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది శాకాహారం అనేది.
సూపర్.
తర్వాత తర్వాత వీళ్ళ ద్వారా వాళ్ళు మొత్తం మానేయని వాళ్ళు ఉంటారు చూడు, వీళ్ళ ద్వారా వాళ్ళు వస్తారు.
వాళ్ళు వస్తారు.
మొత్తం మీద వచ్చుడొచ్చుడే అందరూ వస్తారు.
Super super
కాబట్టి మనమే శాకాహార ర్యాలీలో పాల్గొనడమే కాకుండా కొత్త వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వాలి, నా యొక్క ఉద్దేశం.
super. Okay
నేను అందుకే ఈసారి కొత్త వాళ్ళని ఇన్విటేషన్ చేసినా అక్కడ కూర్చున్నారు. ఆయన మనందరు తతంగం చూసుకుంటూ ఇదేందో అవుతున్నాడు, అక్కడ కూర్చున్నాడు.
okay ఓకే.
నేను ప్రతి ర్యాలీలో కొత్త వాళ్ళకు పరిచయం చేస్తాను.
సూపర్.
ఈ ర్యాలీ లోపల పాల్గొని అందులో ఉన్న వాళ్ళకి దాని యొక్క శక్తి, దాని యొక్క అంచనా వేయగలుగుతారు.
గొప్ప కార్యం.
దాన్ని అనుభవించాలంటే కొత్త వాళ్ళని తెచ్చి వీళ్ళు ఎత్తేయాలి, అంత ఏం లేదు ఇంకా.
ఓకే.
అప్పుడు అది అర్థమవుతుంది అన్నట్టు. ఏదన్నా అనారోగ్యం ఉన్నా కానీ ఈ ర్యాలీలో పాల్గొనడం ద్వారా కంప్లీట్గా తగ్గిపోతుంది. అది నేను వేరే వాళ్ళకు అనుభవపూర్వకంగా తెలిపిన. ఇంతకుముందు ఒక అతను వచ్చాడు, ఆయన కొంచెం అనీజీగా ఉండే. ఈ హైదరాబాద్ చార్మినార్ ర్యాలీ వచ్చేసి అందులో పాల్గొని పవర్ఫుల్ తయారవుతాడు.
Super super.
Okay.
మీరు లోకల్లో కూడా చేస్తుంటారు మేడం ర్యాలీస్?
అంతటా ర్యాలీలు ఉంటాయి. ఈ మనము ఇంతకుముందు పత్రిసారు ఉన్న మూమెంట్ కన్నా ఇప్పుడు చాలా ర్యాలీలు అయినాయి. ఎక్కడ ర్యాలీ ఉన్నా నేను పరిగెత్తుకొని వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తా.
Okay. Super super madam. చాలా మంచి గొప్ప బృహత్ కార్యంలో మీరు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారు.
Yes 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 okay, thank you, thank you.
చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
మీ అందరికి కూడా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you very much.
Thank you.
Okay, బాగుందా?
Yes.